ఆశీరావంబుల్ మా మీద వర్షింపజేయుమీశా, యాశతో నమ్మియున్నాము నీ సత్య వాగ్దత్తము. ఈ మాహి మీద కృమ్మరించుము దేవా, క్రమ్మర ప్రేమ వర్షాంబు కృమ్మరించుము దేవా.
ప్రభువు పరిశుద్ధ నామానికి స్తోత్రాలు. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామమున మీకు శుభములు తెలియచేయిచు ఉన్నాను. ఈ దినమందు పరిశుద్ధాత్మ దేవుడు ఒక ప్రత్యేకమైన సందేశాన్ని మన మధ్యకు తీసుకురావాలని ఆశపడుతూ ఉన్నాడు. సందేశము ఏమనగా దేవుడు ప్రకటించిన ఆశీర్వాదాలు. ఈ నూతన సంవత్సరంలో దేవాది దేవుడు మన కొరకై ప్రకటించిన ఆశీర్వాదాలు, blessings that God proclaimed to us. తొంభై ఒకటో కీర్తన మనము చదివినట్లయితే అక్కడ మూడు స్వరాలను గురించి మనము చదువుతూ ఉన్నాము. మొదటి స్వరం ఏమని చెప్తూ ఉన్నది? His position in the Lord, దేవునిలో తన యొక్క స్థానాన్ని తెలియపరుస్తూ ఉన్నది. రెండవ స్వరము God's protection in his life, దేవాది దేవుడు తన జీవితములో ఇచ్చినటువంటి కాపుదలను గురించి తెలియపరుస్తూ ఉన్నది. మూడవ స్వరము గాడ్స్ వాయిస్, దేవుని యొక్క స్వరమై ఉన్నది. దేవాది దేవుడు మన కొరకై ప్రకటించినటువంటి ఆశీర్వాదాలను గురించి తెలుపుతూ ఉన్నది. ఈ నూతన సంవత్సరంలో దేవాది దేవుడు ఎటువంటి ఆశీర్వాదాలు, ఏమేమి ఆశీర్వాదాలు మన కొరకై ప్రకటించాడో పరిశుద్ధాత్మ దేవుడు మనకు బయలుపరచాలని ఆశపడుతూ ఉన్నాడు. ఈ తొంభై ఒకటవ కీర్తనలో పద్నాలుగు నుంచి పదహారు వచనాలు మనము చదివినట్లయితే అక్కడ దేవుడు ఏడు ఆశీర్వాదాలను మన కొరకై ప్రకటించాడు. మొట్టమొదటిగా ఏమిటనగా, మొదటి ఆశీర్వాదము ఏమిటనగా దేవుడు మనలను తప్పించుచున్నాడు. ఈ నూతన సంవత్సరంలో దేవాది దేవుడు మనల్ని తప్పించుచున్నాడు. God is delivering us. కీర్తనాకారుడు తొంభై ఒకటవ కీర్తన పద్నాలుగో వచనం మనము చదివినట్లయితే, అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనుక నేను అతనిని తప్పించెదను అని చదువుచూ ఉన్నాము. ఎవరు దేవుని ప్రేమించేవారు? ఎవరు దేవుని ప్రేమించేవారు అనగా ఆయనను ఎల్లప్పుడూ ఆరాధించేవారు, దేవుని వాగ్ ఆజ్ఞకు ఆజ్ఞలకు విధేయులైన వారు, దేవునికి ప్రార్థనా విజ్ఞాపన చేసేవారు, వాక్యాన్ని అనుదినము ధ్యానించేవారు, దేవుని ప్రేమించేవారై ఉంటున్నారు. ఈ దినమందు పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడే సత్యమేమనగా, మనము కూడా ఈ నూతన సంవత్సరములో దేవాది దేవుని ప్రేమించే వారమైతే ఆయన మనలను పాపము నుండి, శాపము నుండి, రోగము నుండి తప్పించి మనలకు ఆ పరలోక రాజ్యం ప్రసాదించే దేవుడై ఉన్నాడు. దానియేలు గ్రంథం మూడవ అధ్యాయము మనము చదివినట్లయితే, బబులోను రాజైన నెబుకద్నెజరు బంగారు విగ్రహాన్ని చేయించి దూరాయను ప్రదేశములో మది మైదానములో పెట్టి ఆ విగ్రహమునకు సర్వ ప్రజలు, తన దేశములో ఉన్న ప్రజలందరూ సాగిలపడి నమస్కరించాలని ఆజ్ఞాపించాడు. అయితే ముగ్గురు హెబ్రియా యవనస్తులు, వారు ఆ దేశంలో బానిసలుగా ఉన్నారు. వారు ఆ విగ్రహానికి సాగిలపడి నమస్కరించడానికి నిరాకరించాడు. అయితే రాజు కోపోద్రేకుడై వారిని ముగ్గురిని బంధించి అగ్నిగుండములో, కాలేటువంటి మండుచున్న అగ్నిగుండములో పడవేయమని ఆజ్ఞాపించారు. వారిని ఆ విధముగా పడవేయగా దేవాది దేవుడే, ఎందుకనగా వారు దేవుని ప్రేమించారు గనుక దేవాది దేవుడే దిగివచ్చి వారితో లోపల నాలుగో వ్యక్తిగా తిరుగుచున్నాడు. వారికి ఎటువంటి హాని జరగకుండా వారిని తప్పించాడు. నా ప్రియ సహోదరి, నా ప్రియమైన సహోదరుడు, ఈ దినమందు పరిశుద్ధాత్మ దేవుడు మనకు బయలుపరిచే సత్యమేమనగా, సాతానుడు ప్రపంచవ్యాప్తముగా అనేకమైనటువంటి ప్రతి దేశములోనూ విగ్రహాలను ప్రతిష్ఠించి సకల ప్రజలను వాటి వాటి ముంగ ముందర సాగిలపడ్డానికి అతడు ఆదేశిస్తూ ఉన్నాడు. ఎవరైతే ఆ విగ్రహానికి సాగిలపడరో వారి మీదకి అనేకమైనటువంటి హింసలు, బాధలు తీసుకుని వస్తూ ఉన్నారు. ఈ దినమందు పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడే సత్యమేమనగా, మనము దేవుని ప్రేమించుచున్నాము గనుక, దేవుని ఆరాధిస్తూ ఉన్నాము గనుక, ప్రార్థనలో ప్రభువుతో ఎల్లప్పుడూ మాట్లాడుతున్నాము గనుక మనలను పాపము నుండి, శాపము నుండి, రోగము నుండి తప్పించి ఆ పరలోక రాజ్యాన్ని మనకు ప్రసాదించే దేవుడై ఉన్నాడు. కనుక ఈ నూతన సంవత్సరములో మనము దేవుని ప్రేమించే వారమైతే దేవాది దేవుడు మనల్ని తప్పించి ఆ పరలోక రాజ్యాన్ని మనకు ప్రసాదిస్తూ ఉన్నాడు. రెండవదిగా దేవుడు మనలను ఘనపరుచుతున్నాడు. దేవాది దేవుడు మనలను ఘనపరుస్తూ ఉన్నాడు. ఈ నూతన సంవత్సరంలో గాడ్ is exalting us.
తొంభై ఒకటవ కీర్తన పద్నాలుగవ వచనం మనం చదివినట్లయితే, అతడు నా నామము ఎరిగిన వాడు గనుక నేను అతనిని ఘనపరిచెదను అని చదువుతూ ఉన్నాము. దేవాది దేవుడు సర్వాధికారి, సర్వశక్తిమంతుడు. ఆయనతో వ్యక్తిగత సంబంధము కలిగిన వారు, ఆయనతో వ్యక్తిగత సంబంధము కలిగిన వారు ఆయనను, ఆయన నామమును ఎరిగిన వారై ఉంటున్నారు. కనుక ఈ దినమందు పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడే సత్యమేమనగా, మనము దేవునితో వ్యక్తిగత సంబంధము కలిగి ఉన్నాము కనుక, దేవుని నామాన్ని ఎరిగిన వారము కనుక, దేవాది దేవుడు మనలను ఘనపరిచే దేవుడై ఉన్నాడు. మొదటి సమూయేలు పదిహేడవ అధ్యాయం మనం చదివినట్లయితే అక్కడ దావీదుని గురించి చదువుతూ ఉన్నాము. దావీదు చిన్నవానిగా ఉన్నప్పుడే, అతడు ఎంతో చిన్నవానిగా ఉన్నప్పుడే దేవాది దేవుడు అతనిచే దావీదు దేవుని నామము ఎరిగినవాడు గనుక దేవుడు అతనిచే సింహాన్ని చంపించాడు, ఎలుగుబంటిని చంపించాడు. తదుపరి గొప్ప యుద్ధములో గొలియాత్ అనేటువంటి ఒక యుద్ధవీరుని, ఖడ్గదారుని కూడా దావీదు చేత చంపించి అతనిని ఘనపరిచాడు. నా ప్రియ సహోదరి, నా ప్రియమైన సహోదరుడు, ఈ దినమందు పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడే సత్యమేమనగా, మనము దేవుని నామము ఎరిగిన వారమైతే దేవాది దేవుడు మనలను కూడా మనలను కూడా సింహముల వంటి, ఎలుగుబంటిల వంటి, గొలియాతు వంటి శత్రువుల మీద మనకు విజయాన్ని సాధించి మనలను కరుణించి కాపాడే దేవుడై ఉన్నాడు. మనలను ఎంతో ఉన్నతమైనటువంటి పదవులలో ఉంచి మనలను ఘనపరిచే దేవుడై ఉన్నాడు. మూడవదిగా దేవుని దేవుడు మన ప్రార్థనకు జవాబు ఇస్తూ ఉన్నాడు. దేవుడు మన ప్రార్థనకు జవాబిస్తూ ఉన్నాడు. ఈ నూతన సంవత్సరంలో దేవాది దేవుడు మన ప్రార్థనకు జవాబిచ్చే దేవుడై ఉన్నాడు. God is answering our prayers. తొంభై ఒకటవ కీర్తన పదిహేను వచనం మనం చదివినట్లయితే, అతడు నన్ను అతడు నాకు మొరపెట్టగా నేను అతనికి ఉత్తరం ఇచ్చేదని మన ఉత్తరం ఇచ్చేదనని చెప్తూ ఉన్నాడు. ఏ విధంగా మొరపెట్టాలా? అఖండ విశ్వాసముతో దేవునికి మొరపెట్టాలా, పట్టుదలతో దేవునికి మొరపెట్టాలా, కన్నీటితో దేవునికి మొరపెట్టాలా. మొదటి సమూయేలు ఒకటవ అధ్యాయం పంతొమ్మిదవ వచనం మనం చదివినట్లే, హన్నాయను గొడ్రాలు ప్రార్థిస్తూ ఉన్నది, దేవాది దేవునికి మొరపెడుతూ ఉన్నది. ఆమె ప్రార్థన దేవుని సన్నిధికి చేరింది, దేవుని సింహాసనాన్ని తాకింది. కనుక దేవాది దేవుడు ఆమె గర్భాన్ని తెరిచి ఒక కుమారుని అనుగ్రహించాడు. ఆ కుమారుడే సమూయేలు.
సమూయేలు చిన్నవానిగా ఉన్నప్పుడే దేవా దేవుని సన్నిధికి తీసుకుని వెళ్ళి అక్కడ ప్రతిష్ఠించింది గనుక చిన్న వయసులోనే దేవుని యొక్క స్వరమును వినగలిగాడు. అతడు పెద్దవాడైన తరువాత మూడు పదవులు పొందాడు. సమూయేలు యాజకుడయ్యాడు. తన ప్రజలందరి కొరకై ప్రార్థనా విజ్ఞాపన చేసేవాడు. రెండవదిగా ప్రవక్త అయ్యాడు. దేవుని యొక్క స్వరమును విని తన ప్రజలకు ప్రకటించేవాడు. మూడవదిగా న్యాయాధిపతి అయ్యాడు. దేవుని చిత్తానుసారము ఆ దేశమంతటిలో న్యాయం జరిగించేవాడై ఉన్నాడు. కనుక నా ప్రియ సహోదరి, నా ప్రియమైన సహోదరుడా, ఈ దినమందు పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడే సత్యమేమనగా, మనము ప్రార్థనా విజ్ఞాపన చేసినప్పుడు దేవాది దేవుడు మనకు జవాబిచ్చే దేవుడై ఉన్నాడు. నాలుగవదిగా దేవుడు మనకు తోడై ఉన్నాడు. ఈ నూతన సంవత్సరంలో దేవాది దేవుడు మనకు తోడై ఉంటానని వాగ్దానం చేస్తున్నాడు. God is with us. తొంభై ఒకటవ కీర్తన పదిహేనవ వచనం మనం చదివినట్లయితే, శ్రమలో నేను అతనికి తోడయ్యుందునని చదువుతూ ఉన్నాము. శ్రమలో ఎవరికి? శ్రమలోనున్న వారికి దేవాది దేవుడు తోడై ఉన్నాడు. ఎటువంటి వారికనగా దేవుని నామాన్ని ఎరిగిన వారు, దేవుని ప్రేమించే వారికి, దేవాది దేవునికి ప్రార్థన విజ్ఞాపన చేసేవారికి దేవాది దేవుడు ఎల్లప్పుడూ తోడై ఉన్నాడు. యోబు గ్రంథం ఒకటవ అధ్యాయం మనం చదివినట్లయితే యోబు ఎటువంటి శ్రమలను ఎదుర్కొన్నాడు? యోబు ఆస్తిని పోగొట్టుకున్నాడు, పిల్లలను పోగొట్టుకున్నాడు, తదుపరి తన ఆరోగ్యాన్ని పోగొట్టుకున్నాడు, స్నేహితులు దూరం అయిపోయారు, భార్య యొక్క ప్రేమను కూడా పోగొట్టుకున్నాడు, అన్ని శ్రమలను అనుభవిస్తూ ఉన్నాడు. అయితే దేవాది దేవుడు అతని శ్రమలలో తోడై ఉన్నాడు కనుక అతడు ఆ శ్రమలను భరించాడు, యథార్థతను వీడలేదు, పాపమునకు దూరముగా జీవించాడు కనుక దేవాది దేవుడు యోబును రెండంతలుగా ఆశీర్వదించాడు. పోగొట్టుకున్న ఆస్తినంతయును రెండంతలుగా పొందాడు, పోగొట్టుకున్న ఆరోగ్యాన్ని రెండంతలుగా పొందాడు, పోగొట్టుకున్న కుమారులను కూడా తిరిగి పొందాడు, స్నేహితులు తిరిగి వచ్చారు, భార్య ప్రేమను కూడా పొందాడు. నా ప్రియ సహోదరి, నా ప్రేమైన సహోదరుడా, కనుక దేవాది దేవుడు ఈ నూతన సంవత్సరంలో మనకు తోడై ఉంటానని వాగ్దానం చేస్తూ ఉన్నాడు. ఐదవదిగా దేవుడు మనలను విడిపించి గొప్ప చేయుదునని ప్ర ప్రకటిస్తూ ఉన్నాడు. దేవుడు మనలను విడిపించి గొప్పగా చేయుచు ఉన్నాడు. ఈ నూతన సంవత్సరంలో గాడ్ is honouring అస్. తొంభై ఒకటో కీర్తన పదిహేను వచనం మనము చదివినట్లయితే, అతనిని విడిపించి అతనిని గొప్ప చేసెదనని చదువుతూ ఉన్నాము. దేవుడు ఎవరిని విడిపిస్తూ ఉన్నాడు, ఎవరిని గొప్ప చేస్తున్నాడని మనం ఆలోచించినప్పుడు దేవాది దేవుని ప్రేమించే వారిని, ఆయన నామాన్ని ఎరిగిన వారిని, ఆయనకు ప్రార్థనా విజ్ఞాపన చేసేవారిని, ఆయనను ఎల్లప్పుడూ ఆద ఆరాధించేవారిని, ఆయన ఆజ్ఞలను గైకొనే వారిని చేస్తూ ఉన్నాడు. ఆదికాండము నలభై అధ్యాయం మనం చదివినట్లయితే యోసేపును గురించి మనం చదువుతూ ఉన్నాము. యోసేపు అన్నలు అన్నలచే ద్వేషించబడ్డాడు, దూషించబడ్డాడు, ఒక గుంటలో పడవేయబడ్డాడు, ఇస్మాయేలీలకు అమ్మివేయబడ్డాడు. ఆ ఇస్మాయేలీలు మరలా అతన్ని పొతీఫరు అనేటువంటి ఒక సైన్యాధికారికి అమ్మివేశారు. అక్కడ ఒక బానిస బ్రతుకు బ్రతుకుతూ ఉన్నాడు. చేయని నేరానికి చేయని నేరానికి జైలు పాలైపోయాడు. అయితే దేవాది దేవుడు ఆయనను జ్ఞాపకం చేసుకున్నాడు, అతన్ని విడిపించాలని నిర్ణయించుకున్నాడు. కనుక దేవుడు అతనిని విడిపించి అతన్ని ఎంతో గొప్ప చేశాడు. ఒక దైవజనుడు అంటున్నాడు, From prison he has become a prince, from zero he has become a hero అని చెప్తూ ఉన్నాడు. నా ప్రియ సహోదరి, నా ప్రియమైన సహోదరుడు, ఈ నూతన సంవత్సరములో మనము కూడా దేవుని ప్రేమించే వారమైతే, దేవుని నామము ఎరిగిన వారమైతే, ప్రార్థనా విజ్ఞాపన చేసేవారమైతే, దేవుని ఆరాధించి ఘనపరిచి మహింపరిచే వారమైతే, ఆయన ఆజ్ఞలను గైకొనే వారమైతే, దేవాది దేవుడు మనలను విడిపించి ఉన్నతమైనటువంటి పదవుల్లో మనల్ని నుంచి మనలను గొప్ప చేసే దేవుడై ఉన్నాడు. ఆరవదిగా దేవుడు మనకు దీర్ఘాయుష్షు ప్రసాదించుచు ఉన్నాడు. దేవాది దేవుడు ఈ నూతన సంవత్సరంలో దేవాది దేవుడు మనకు దీర్ఘాయుష్షు ప్రసాదిస్తానని ప్రకటిస్తూ ఉన్నాడు. God is giving a long life. తొంభై ఒకటవ కీర్తన పదహారవ వచనం మనం చదివినట్లయితే, దీర్ఘాయుషు చేత అతనిని తృప్తిపరిచెదను అని చదువుతున్నాము. ఎవరిని తృప్తిపరుస్తూ ఉన్నాడు? ఎవరిని దీర్ఘాయుష్ ఎవరికి దీర్ఘాయుష్ ప్రసాదిస్తున్నాడని మనం ఆలోచించినప్పుడు ఆలోచించినప్పుడు ఎవరైతే దేవాది దేవుని ప్రేమించుతూ ఉన్నారో, ఎవరైతే దేవుని ఆరాధిస్తూ ఉన్నారో, ఘనపరుస్తూ ఉన్నారో, ఎవరైతే దేవుని నామము ఎరిగిన వారు, దేవునికి మొరపెడుతూ ఉన్నారో, దేవుని ఆజ్ఞలను గైకొనే వారై ఉన్నారో, అటువంటి వారిని అటువంటి వారికి దేవాది దేవుడు దీర్ఘాయుష్షు ప్రసాదించే దేవుడై ఉన్నాడు.
ఆదికాండము ఇరవై నాలుగవ అధ్యాయం మనం చదివినట్లయితే అబ్రహాము అన్ని విషయములలో ఆశీర్వదించబడ్డాడు. అబ్రహాము నూట డెబ్బై ఐదు సంవత్సరాలు బ్రతికాడు. అతడు మంచి ముసలితనం పొంది తదుపరి తన పితరులతో చేర్చబడెను అని చదువుతున్నాం. ఏమిటి మంచి ముసలితనము? నూట డెబ్బై ఐదు సంవత్సరాలు బ్రతికినప్పటికి కూడా అతనికి ఎటువంటి రోగము కానీ ఎటువంటి అనారోగ్యం పాలు కాలేదు కనుక అతడు మంచి ముసలితనం పొందాడని చదువుతున్నాము. నా ప్రియ సహోదరి, నా ప్రియమైన సహోదరుడా, ఈ దినమందు పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడే సత్యమేమనగా, ఈ నూతన సంవత్సరములో మనము కనుక దేవుని ప్రేమించే వారమైతే, దేవుని నామాన్ని ఎరిగిన వారమైతే, దేవునికి మొరపెట్టే వారమైతే, దేవుని సన్నిధిలో చేరి ఆయనను ఆరాధించి ఘనపరిచే వారమైతే, ఆయన ఆజ్ఞలను గైకునే వారమైతే, పరిశుద్ధులుగా పవిత్రులుగా జీవించే వారమైతే, దేవాది దేవుడు మనకు దీర్ఘాయుష్షు ప్రసాదించే దేవుడై ఉన్నాడు. మనకు కూడా దీర్ఘాయుష్షు ప్రసాదించి ఆయన మనలను ఆశీర్వదించే దేవుడై ఉన్నాడు. ఆఖరిగా దేవుడు తన రక్షణను మనకు చూపిస్తానంటున్నాడు. దేవుడు తన రక్షణను మనకు చూపించుచున్నాడు. ఈ నూతన సంవత్సరములో దేవాది దేవుడు తన రక్షణను చూపిస్తానని వాగ్దానం చేస్తూ ఉన్నాడు. God is showing us his salvation. ఎవరికి రక్షణ చూపిస్తూ ఉన్నాడు? మనము చెప్పుకొనుచూ ఉన్న విధముగా ఎవరైతే దేవాది దేవుని ప్రేమించుచూ ఉన్నారో, ఎవరైతే ఆయన నామం ఎరిగి ఉన్నారో, ఎవరైతే ఆయనకు మొరపెడుచూ ఉన్నారో, ప్రార్థన విజ్ఞాపన చేస్తున్నారో, ఎవరైతే ఆయనను ఆరాధించి ఘనపరుస్తూ ఉన్నారో, ఎవరైతే ఆయన ఆజ్ఞలను శిరసావహిస్తున్నారో, ఎవరైతే ఆయన సన్నిధిలో తన కుమారుడిగా కుమారుని వలె పరిశుద్ధులుగా పవిత్రులుగా ఈ లోకములో జీవించుచూ ఉన్నారో, ఎవరైతే ఆయన కుమారుని స్వరూపములోనికి మార్చబడుచూ ఉన్నారో, అటువంటి వారందరికీ దేవాది దేవుడు తన రక్షణను చూపిస్తానని వాగ్దానం చేస్తున్నాడు. అయితే ఎవరి ద్వారా ఈ రక్షణ మనకు చూపిస్తున్నాడని మనం ఆలోచించినప్పుడు మొట్టమొదట దేవుని కుమారుడైన యేసుక్రీస్తు ద్వారా ఈ రక్షణ మనకు చూపించాడు. దేవాది దేవుని కుమారుడైన యేసుక్రీస్తు పరలోకము నుండి ఈ లోకానికి వచ్చి మన పాపముల కొరకును, మన శాపముల కొరకును, మన రోగముల కొరకును మన మీదికి వచ్చుతున్న శిక్ష ఆయన మీద వేసుకుని కలువరి సిలువలో నలిగి వ్రేలాడాడు గనుక ఆయన దేవాది దేవుడు తన కుమారుని ద్వారా మనకు రక్షణ ప్రసాదించాడు, ఆ రక్షణ చూపించాడు. రెండవదిగా పరిశుద్ధాత్మను మన కొరకు పంపించాడు కనుక పరిశుద్ధాత్మ దేవుడు మనలో ఉన్న పాపాన్ని, శాపాన్ని, రోగాన్ని మనకు ఎత్తి చూపించుచూ ఉన్నాడు కనుక మనలను మనము ఆ పాపముల నుండి బయటికి రావడానికి పశ్చాత్తాపము మనకు కలుగజేసి మనలను పరిశుద్ధులుగా మనల్ని పరిశుద్ధతకు నడిపించి ఆ యొక్క రక్షణ మార్గాన్ని మనకు తెలియపరుస్తూ ఉన్నాడు కనుక పరిశుద్ధాత్మ ద్వారా కూడా దేవాది దేవుడు మనకు రక్షణను చూపిస్తూ ఉన్నాడు. మూడవదిగా దేవుడు తన వాక్యము ద్వారా కూడా రక్షణను మనకు చూపిస్తూ ఉన్నాడు. దేవుడు అనుదినము తన వాక్యము ద్వారా మనతో మాట్లాడుతూ ఉన్నాడు. మనం ఎవరమో తెలియపరుస్తూ ఉన్నాడు. దేవుడెవరో మనకు బయలుపరుస్తూ ఉన్నాడు. పరిశుద్ధత, పవిత్రత మనకు మనము కలిగి ఏ విధంగా జీవించాలో దేవాది దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. వాక్యము ద్వారా మనకు ఉదక స్నానము చేయించి పరిశుద్ధులుగా, పవిత్రులుగా మనము మనలను ఈ లోకములో జీవింపజేసి ఆయన కుమారుని స్వరూపములోనికి మనలను మార్చి పాతాళ లోకానికి పోకుండా, ఆ నరకానికి పోకుండా ఆ పరలోక రాజ్యానికి పోయేటువంటి ఆ యొక్క రక్షణను మనకు చూపిస్తూ ఉన్నాడు. నా ప్రియ సహోదరి, నా ప్రియమైన సహోదరుడా, ఈ దినమందు పరిశుద్ధాత్మ దేవుడు ఈ నూతన సంవత్సరంలో దేవాది దేవుడు ఎటువంటి ఆశీర్వాదాలు మన కొరకై ప్రకటించాడో దేవుడు బయలుపరిచాడు. మరొకసారి మనము చెప్పుకుందాము, దేవుడు మనలను తప్పించుచున్నాడు. పాపము నుండి, శాపము నుండి, రోగము నుండి తప్పించి పరలోక రాజ్యాన్ని మనకు ప్రసాదిస్తూ ఉన్నాడు. దేవుడు మనల్ని ఘనపరుస్తూ ఉన్నాడు. ఎప్పుడు? మనము ఆయన నామాన్ని ఎరిగినప్పుడు, మనము ఆయనను ప్రేమించే వారిమై ఉన్నప్పుడు, మనము ప్రార్థన విజ్ఞాపన చేసినప్పుడు ఆయన మనలను ఘనపరిచి ఎంతో ఉన్నతమైన పదవుల్లో మనల్ని ఉంచే దేవుడై ఉన్నాడు. దేవుడు మనకు మన ప్రార్థనకు జవాబు దయచేసే దేవుడై ఉన్నాడు. మనం పట్టుదలతో ప్రార్థించినప్పుడు దేవాది దేవుడు మన ప్రార్థనకు జవాబు దయచేసే దేవుడై ఉన్నాడు. దేవుడు మనకు తోడై ఉన్నాడు. మనలను విడిపించి విడిపించే దేవుడు కాదు, మన శ్రమలలో మనకు తోడై ఉండ దేవుడు. దేవుడు మనల్ని విడిపించి గొప్ప చేయిస్తూ ఉన్నాడు. దేవాది దేవుడు దీర్ఘాయుషుచే మనల్ని తృప్తిపరుస్తూ ఉన్నాడు. ఆయన రక్షణ కుమారుని ద్వారా, పరిశుద్ధాత్మ ద్వారా, ఆయన వాక్యము ద్వారా మనకు చూపించే దేవుడై ఉన్నాడు. ఒక్క నిమిషం ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, దయగల ప్రభువా, ఈ నూతన సంవత్సరంలో మీరిచ్చే మీరు మా కొరకై ప్రకటించిన ఈ ఆశీర్వాదాలన్నీ మేము స్వతంత్రించుకోవడానికి కావలసిన కృప మాకు దయచేయండి.
అయ్యా, ఈ యొక్క సందేశం వినుచున్న ప్రతి కుటుంబాన్ని దీవించండి. వారికి అయ్యా నీ యొక్క ఈ ఈ ఏడు ఆశీర్వాదాలు వారు పొందులాగున వారిని ఆశీర్వదించండి. వారికి ఆయుష్ను, ఆరోగ్యమును, బలమును, శక్తిని ప్రసాదించి నీ కృపలో భద్రపరచమని మా ప్రభువును మా రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. దేవుడు మనలను దీవించును గాక. ఆమేన్.